టీజీఎస్ఆర్టీసీ మరియు ఎండి సజ్జనర్ ఆదేశాల అనుసారం సిరిసిల్ల టు వరంగల్ మరియు సిరిసిల్ల to Karimnagar non stop route యందు ప్రవేశపెట్టిన డీలక్స్ బస్సులలో ప్రయాణించే మహిళలకు గిఫ్ట్ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగిందని, 15 రోజులకు ఒక్కసారి డ్రా తీసి విజేతలను ఎంపిక చేస్తాని, తేదీ 2-8/24 రోజున సిరిసిల్ల పాత బస్టాండ్ యందు జూలై 16 నుండి 31 జులై మధ్య ప్రయాణించిన మహిళ ప్రయాణికుల నుంచి ముగ్గురిని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేశామని అన్నారు. ముగ్గురి విజేతల పేర్లు: మొదటి బహుమతి లక్ష్మి, రెండవ బహుమతి స్వరూప, మూడవ బహుమతి కె స్వరూప సాధించారని అన్నారు. ఈ విజేతలకు సిరిసిల్ల విశాల షాపింగ్ మాల్ సౌజన్యంతో బహుమతులు అందజేశామని సిరిసిల్ల డిపో మేనేజర్ ప్రకాష్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆఫీస్ సూపరింటెండెంట్ నక్క శ్రీనివాస్, ట్రాఫిక్ ఇన్ఛార్జ్ రామకృష్ణ, సేఫ్టీ వార్డెన్ రామ్ రెడ్డి మరియు కంచర్ల రవి గౌడ్ పాల్గొన్నారు.
మహిళలకు డీలక్స్ బస్సులో వరంగల్ వరకు ప్రయాణం చేసినటువంటి, సిరిసిల్ల డిపో నుంచి వరంగల్ ప్రయాణం చేసిన ప్రయాణికులకు ఈ గిఫ్ట్ స్కీమ్ ద్వారా బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఈరోజు లాటరీ తీసి నెంబర్ 1, 2, 3 ఎన్నికైనటువంటి మహిళలకు గిఫ్ట్లు ప్రదానం చేయడం జరుగుతుంది.